టీమిండియా పేసర్ మహమ్మద్ సిరాజ్ దాటికి దక్షిణాఫ్రికా వణికిపోయింది. బంతిని బ్యాట్కు తాకించాలంటేనే భయపడేలాగా సిరాజ్ బ్యాటర్లను బెంబేలెత్తించేశాడు. నిప్పులు చెరిగే బంతులు విసురుతూ వికెట్లతో సత్తా చాటాడు. అతడికి తోడు సీనియర్ అయిన బుమ్రా 2 వికెట్లు, యువ ఆటగాడు ముఖేష్ కుమార్ 2 వికెట్లు కూడా చెలరేగడంతో దక్షిణాఫ్రికా మరీ 23 ఓవర్లలోనే 55 పరుగులకి కుప్పకూలింది. కేప్టౌన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ ఎంచుకుంది. ఇక ఆ తర్వాత సిరాజ్ విజృంభణ మొదలైంది. ఇక సిరాజ్ ఈ క్రమంలో ఒక అత్యద్భుతమైన రికార్డును సొంతం చేసుకున్నాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. తొలి రోజు ఆటలో లంచ్ విరామంలోపు 5 వికెట్లు తీసిన భారత రెండో బౌలర్లుగా చరిత్రలోకెక్కాడు. సిరాజ్ కంటే ముందు అంటే ఏకంగా 1987లో భారత్ తరఫున మణీందర్ సింగ్ ఈ ఘనత సాధించాడు. ఆ తర్వాత ఎవ్వరూ కూడా దీన్ని సాధించలేకపోయారు. పాకిస్తాన్తో జరిగిన ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మణీందర్ 7 వికెట్లు పడగొట్టాడు. ఏకంగా 36 ఏళ్ల తర్వాత ఈ అరుదైన జాబితాలో సిరాజ్ చేరడం విశేషం. మరోవైపు భారత్తో జరిగే మ్యాచ్లో దక్షిణాఫ్రికాకు ఇదే అత్యల్పమైన స్కోర్.